Imran Anna కేవలం ఒక లండన్ పిల్ల అని చెప్పి ఒక పాట తీయడం వల్ల ఆ హీరో బతుకు మొత్తం నాశనం అయిపోయింది, రోడ్డు పైకి వచ్చేసింది అనమాట.
హీరో అయితే
పెద్దల మీద పెట్టుకొని కింద వచ్చి పడుకున్నాను అనమాట.
ఆగో.
లవ్ బర్డ్స్ అంట, లవ్ బర్డ్స్ అంట. ఏం బర్డ్స్ ఇవి? దీనికి అర్థము లేకుండా చేసిండు. మీ అన్న కూడా ఏం చేసిండు?
అక్క అక్క పోనీ అక్క అక్క.
అమ్మా
మీ అన్న ఏం చేసిండు? దీనికి వేస్ట్ చెప్తున్నా, వేస్ట్ అన్నావు కదరా అక్క అక్క అన్న పక్కన వేరే అమ్మాయిని ఉంచుకోలేదు అని. ఇప్పుడు ఉంచుకున్నాను కూడా నేను ఏమనను, అర్థమైందా? నాకు ఇష్టం లేదు అంతే.
ఏడుస్తే కాదక్క, మాట్లాడడానికి ఏదో మీరు కొట్లాడుతున్నారు అని చెప్పేసి ఏదో సర్దిద్ది చెప్పుకొని వచ్చి మాట్లాడదాం అనుకుంటే నువ్వు ఏడ్చుకుంటూ కూర్చుంటే పిల్లలు ఏమైపోవాలి, ఆయన ఏమైపోవాలి.
మస్తు బాగా పెట్టిండు, మస్తు పెట్టిండు, కొంచెం కూడా కాదు. నేను ఎవ్వరికి చెప్పుకోలేక ఈ రూమ్ లో ఒక్క అనిపించిందని అయిపోయినాను నాలుగు గోడల మధ్యలో. నాకు వద్దు వాడు.
విశ్వమంతా ఉన్న ప్రేమ.
Welcome back to Pareshan family.
Welcome back to Pareshan Babbu 07.
అదే పరేషాన్ ఏదో ఒక ఛానల్ ఒకటి
సరే, సో ఫస్ట్ ఏదో ఒకటి గైస్, అయితే మీకు అయితే చూపిస్తాను అనమాట. imran Anna కేవలం ఒక లండన్ పిల్ల అని చెప్పి ఒక పాట తీయడం వల్ల ఆ హీరో బతుకు మొత్తం నాశనం అయిపోయింది, రోడ్డు పైకి వచ్చేసింది అనమాట.
వస్తావు.
సంసారం ఫస్ట్ ఫ్లోర్ ఉండేది, గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసింది. ఏమైందంటే imran Anna పాట తీయడం వల్ల అక్కకి ఇంకా అన్నకి పెద్ద లొల్లి అయిపోయింది. ఆ imran Anna ఏమో కింద వండుకుంటుండు. సో మీకైతే గాయస్ చూపిస్తా, మంచి మంచి కొత్త కొత్త బట్టలు కొనుక్కొని కిందనే
ఆ పరిస్థితి చూసి మీరే ఏడుస్తారు.
సరే రా భయ్, అది కాదురా భయ్, ఆయన కొట్టుడు ఆయన దెబ్బలు తినుడు చూస్తే మాకే బాధ అనిపిస్తుండే.
వంటుండు.
ఎవరు చెప్పుకోవద్దు అట్లాంటి పరిస్థితికి వచ్చింది imran Anna పరిస్థితి.
హీరో హీరో అంటారు కదా మీరు, మా హీరోని హీరోయిన్ ఎంత బాధ పెడుతుందో చూపిస్తా అనమాట ఈరోజు.
హీరో జీరో చూపిస్తే
3 2 1 గో.
ఈ పరిస్థితి ఎవరికి రావద్దు.
నడు బిడా నడు బిడా నడు బిడా.
నడు.
మీకైతే సంసారం చూపిస్తా అనమాట.
మొత్తం చూపించాలి.
హీరోది అసలు హీరో రేంజ్ ఏంది, హీరో ఏంది చూసుకుని అయితే మన పైకి పెద్దల మీద పెట్టుకొని కింద వచ్చి పడుకున్నాను అనమాట.
హీరో హీరో అయితే వండుకున్నాడు.
ఆగో.
వద్దు వద్దు కాదు, అరే ఆగు, ఒకసారి ఆగు, ఆగా అందరు తెలియాలి. అరే అన్న అది కాదు, నీ పరిస్థితి, అరే నీ పరిస్థితి ఏమైందో అందరు తెలియాలన్నా.
హీరో అన్నా నువ్వు
నేను చెప్పమన్నా నీ బాధపడుతున్నా.
అట్లా కాదు అన్న, అలా అది కాదన్నా, నీ పరిస్థితి ఏందో అందరు
నేను తీస్తున్నా.
ఏం పరిస్థితి?
తెలియాలన్నా.
బాగానే ఉన్నా, ఏమైంది?
మొగని బాగా తిడతాడు, బాగా వీడు ఎందుకు అంటున్నావు చెప్పాలి.
ఎవరు?
అరే.
బట్టలు ఈడ ఎందుకున్నాయి చెప్పు.
ఇవి పాతే కాదు, కొత్త కొనుక్కుడు మళ్ళా.
ఎందుకున్నాయి అది ఎవరివిరా బట్టలు?
అదే ఎందుకు ఎందుకు కొనుక్కుంటుండు?
ఎవరివి ఎవరి? అరే వద్దురా పిల్లం భయం.
సరే సరే ఎవరు నీవి కావు తీసేయాలి బట్టలు పడాలా?
పెట్టేసి
అరే
నడవాలి బట్టలు.
తీసుకుంటాం మరి.
అరే మా మదాక
చెప్పు మరి ఎందుకు అనుకుంటున్నావు?
ఈరోజు చూసినట్లయితే అన్న పరిస్థితి రోడ్డు పైకి వచ్చింది.
అరే భయ్,
పాటకి కింద పడేసింది
కింద పాట కింద వచ్చింది కాదు, ఇంటి మీద ఉంటే కొడుతుంది.
పాట గురించి. పాట
మా అన్న భయపడుతుర్రా.
గడ్డ మొత్తం మూసిపోయింది, గడ్డ పనుకొని కొడితే.
నేను అసలు ఆ పాట గురించి ఇవన్నీ కొట్లాట అయినాయి మాకు. నేను కిందనే 15 days అవుతుంది.
సరే సరే మేము పైకి వస్తున్నాం మరి.
వాటికి ఏమంటారు,
సరే ఏమైంది ఎట్లా ఇప్పుడుగా అక్క కడుదాంపా, ఏముంది కలుస్తా
ఏ అన్న అక్క బెంగ పెట్టుకొని మొత్తం పక్కగా అయిపోయింది ఇట్లనే.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీ.
ఇది యాక్చువల్లీ నేను సినిమా గురించి రెడీ అవుతున్నా ఇవి ఇంతగానం, కానీ ముందటోళ్ళు అర్థం చేసుకుంటలే నా బాధ.
పాట తీస్తేనే ఇంత కొట్టింది, సినిమా తీస్తే
కానీ ఏదైనా కానీ సో గైస్ మీ ఏం చేస్తారు?
సరే మేము పోతాం మరి పైకి, మేము పోతాం. ఏదో
తిడుతుందా?
తెలుస్తా పా, నడు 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 తెలియాలి ఇప్పుడు నువ్వు చెప్పు.
ఒకటి చేస్తామా ఎందుకు
అరే ఇది కాదురా భయ్, చల్ అక్క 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 మీద అట్లా అనదురా భయ్, నేమో నాకు అర్థమవుతలేదు.
నాకైతే బాధ అనిపిస్తుంది అన్న అయితే.
చల్
ఈ పక్క మనం కూడా
ఓ అక్క మేడం
ఇంకెన్ని రోజుల దాకా ఇట్లా ఉంటావు నాకు అర్థమైతలేదు.
అక్క గారు రావచ్చా? రావచ్చా?
పాట పెట్టిన పాట పెట్టిన
Good morning, have nice day and beautiful day, enjoy your day.
అక్క బాగానే రోజులకు గుర్తొచ్చింది మీకు.
అక్క బాగా రోజుల్లో గుర్తొచ్చిందంటే గుర్తొచ్చింది.
ఇన్ని రోజులు ఏడవేండ్రు?
ఏమి ఏడిపోయినాం అక్క, పనుల మీద తిరుగుతున్నాం, అక్కడికి సినిమా పనులు నడుస్తున్నాయి, అవుట్ మీద తిరుగుతున్నాం. కానీ ఈ పాట ఎట్లుందో ఇంట్లో
నా దగ్గరికి ఎందుకు నా దగ్గరికి ఎందుకు తెచ్చినారా?
ఎట్లా పాట ఎట్లా
పాట విన్నావా లేదా అని చెప్పి.
చూడలే, ఏమో నాకు తెలియదు ఏం పాటలు.
क्या हुआ, कैसे हुआ?
ఏమైనా వేసుకోండి, నేను రియాక్ట్
మస్తు
అరే హీరోయిన్ బాగుందిరా.
పాట పాడుకోవాలి పోయి దాంతో.
టీవీలో పెడదాం పాట, టీవీలో పెడదాం.
నాటకం పడగొట్టేస్తా
ఎందుకు ఏంది లండన్ పిల్ల
లండన్ పిల్లని కూడా మైక్ లో
పెట్టుకొని
అరే ఆగు ఆగు, ఎందుకు
ఆడ కొట్టు ఉంది ఆల్రెడీ, అప్పుడే తల్లి అని చెప్పి.
చూడ చూసింది చూసింది లాగిరుంటే ఆహా
అంత సీన్ లేదు. మీ అన్న అకౌంట్ లాగిన్ ఉంది ఇంట్లో, అర్థమైందా? ఫోన్ లేదు చూస్తే అది వస్తుంది ఇక్కడ, అర్థమైందా? సర్చ్ లో నేను చూడలే,
సరే నీకు ఎట్లా అనిపించింది ఆ పాట?
సరే పాట ఎలా అనిపించింది చెప్పు, నీకు పాట ఎలా అనిపించింది చూడు.
నేను చూడలేదంటే నేను చూడలే.
నువ్వు చూడకుండా ఉన్నావు కదా నాకు తెలుసు.
సరే ఇప్పుడు చూపిద్దాం.
సరే చూడు మొత్తం పాట
అది స్టార్ట్.
కొట్టి ఇంట్లోకి నిలగొట్టేసింది మా అన్నని.
ఎలా కొట్టినా
ఎంతవరకు కరెక్ట్ అక్క?
ఇంత స్వేచ్ఛ లేదు మా అన్నకి ఇంట్లో.
ఓడు? అవునా,
అరే ఏం తప్పు చేసిండు అక్క?
ఏం తప్పు చేసిందాక
ఇగో
మనిషి కొట్టి నేను ఎలా కొట్టినా?
అక్క ఎలా కొట్టు నువ్వు?
అది కాదు అది కాదు, కిందికి ఎందుకు వచ్చి వండుకుంటుంది చెప్పు.
దొంగ నాటకాలు వేసుకుంటాను.
ఒక్క వాడు కిందికి ఎందుకు వచ్చి వండుకుంటుంది చెప్పు అన్న.
ఓరు ఏమో ఆయనకే తెలియదు,
ఏం లేదే కిందికి వచ్చి వండుకుంటుండా?
మనసు మీద చేసుకుని చెప్పాక చెప్పు.
ఎందుకక్క ఇలా చేయొద్దక్క?
నాకు సంబంధం లేదు.
అయినా పాటలా ఏం చేసిండు?
కొట్టెల కొట్టినా ఎవరు చెప్పిండ్రా? కొట్టెల కొట్టినా
ఆయనే చెప్పిండు, ఆయనే చెప్పిండు.
చెప్పిండు, ఆయన చెప్పిండు.
చెప్పిండు.
ఇక అది కాదు అది కాదు,
అదే
అని వీళ్ళు ఫస్ట్ అవసరం లేదు.
పిలుస్తా మాకు
569 pin code London breed girl. First time saw and I love.
నన్ను రెచ్చగొట్టకండి, నా జోలికి రాకండి, నా జాగాలో నేను ప్రశాంతంగా
ఏమన్నా రెచ్చగొట్టుడు కాదు, పాట మొత్తం చూసిన.
అరే ఎట్లు
ఉన్నా, నన్ను బతకనియండి. అర్థమైందా?
ఓరు ఓరు మేము
ఎవరు
అర్థమైందా?
తీసిందే ఆ పాట.
మీరు లేరా?
ఓరు
ఎవరు?
చెప్పులు పట్టి కొడతా, మీరు లేరా?
ఎక్కువ ఓరున్నారు.
అక్క బాధపడుతుంది ఇట్లా చేద్దాం చెప్పని చేతంగానే
అది కాదు, మేము
అరే అవునా, ఎందుకురా?
మీరు కూడా పాట అనగానే
అరే
మేము ఈ
ఊరుకుండ్రా?
ఒక మాట
మీరు కూడా పాట అనగానే
ఎవరు చేసిర్రు?
ఎందుకురా, ఎందుకు
నాకు పాటలు ఎటువంటి ఆశ లేదు, వాళ్ళు చేయమంటే చేశాను.
దొంగ నాటకాలు. మళ్ళీ ఇప్పుడు వచ్చి పాట తీసినాక అక్క అక్క తొక్క అనుకుంటా ఆడుకోడు.
ఇంతవా? సరే మీ ఆయనకి లేదా? మీ ఆయనకి బాధ లేదా? మీ ఆయనకి మా
సరే అక్క, అన్న పాట మొత్తం నువ్వు చూసినావు, చూడలేని అంటున్నావు కదా, అన్న ఏం తప్పు చేసిండు చెప్పు. ఒక్క హీరోని టచ్ చేసిండా లేకపోతే ఏమైనా చేసిండా?
ఏంటి అన్న ఏం తప్పు చేసిందా?
వాళ్ళు చెప్తే ఒకటి అన్న ఇంత ఒకటే చేయలే తెలుసా అక్క.
నాకు నచ్చదని తెలుసు కూడా.
నీ మీద ప్రేమతోనే ఒక్క ఆమె ఉంటే టచ్ చేయకుండా వీడియో చేసిండు.
నా మీద ప్రేమ ఉంటే పాట అనేది
ఆ పాట
లేదు, టచ్ సీన్ లేదంటే
చూపి, ఒక్కటైనా చూపి ఉందా?
ఉండే
ఎందుకు అవన్నీ? అలాంటప్పుడు తీయడమే ఎందుకు
సరే అన్ని అన్న
కట్ అయింది.
రా బే?
తీయని తీయలేడు. ఎందు గురించి అంటే అక్క మరి పెద్ద పెద్ద హీరోలు వేరే వేరే
అలాంటప్పుడు తీయడమే ఎందుకు?
ఏ అక్క నువ్వేమన్నా అనుకో,
తెస్తలేరా?
అవసరం లేదు నాకు,
పాట హిట్టు,
తెస్తలేరా?
ఆ ఫీల్డ్ ఇష్టం లేదు.
పాట హిట్టు,
అది నేను పెళ్లి కాకముందే చెప్పిన.
సూపర్ హిట్,
పాట సూపర్ హిట్టు.
బ్లాక్ బస్టర్.
మరి పండుకోపోండి దగ్గర పోయి.
ఎవరక్క ఎవరు?
ఓరు ఓరు
వేరే బిజినెస్ ఏముండవు, అర్థమైందా?
అరే వీడియోలు ఏం తప్పు అని చెప్పు, వీడియోలు ఏం తప్పు అని చెప్పు.
మనము వీడియో చేసినందుకు ఈడ దాకా వచ్చినాం, వీడియోలు చేసుకున్నందుకు ఈడ దాకా.
ఈ నాకున్నామా అంత జనాలు గుర్తుపడతారు, అంతమంది తింటున్నాం.
వీడియోలు చేసి అట్లనే ఉంటుంది మరి. వీడియోలు చేసుకుంటా, వీడియోలు అయినాక ఫేమస్ అయినాక పొట్టి పొట్టి కదా బట్టలు వేసుకొని ఆటి దగ్గరికి ఎందుకు పోతుండ్రు మరి?
బ్లాక్ బస్టర్ match.
అన్నకి correct match, correct match.
London పిల్ల, London పిల్ల, లండన్ పిల్ల, లండన్ పిల్ల, పిల్ల.
లండన్ పిల్ల, లండన్ పిల్ల, లండన్ పిల్ల.
పాట తీసిన రోజు రాకుండా దొంగలాగా ఇప్పుడు ఎందుకు వచ్చి చూపిస్తున్నారు?
అక్క ఇది ఇంకోటి
నేను ఫస్ట్ డే లేనమ్మా, ఫస్ట్ డే
లేం మేము లేం మేము లేం మేము లేం.
అవునా, లేరా మీరు?
నేను లేను.
పాటలు లేరు,
ఓ
అక్క పార్ట్ ఉందంట అక్క, ఇంకా పార్ట్ ఉందంట.
మీరు లేరు, నువ్వు లేవు.
పాట పాట ఉంది తెలుసా?
అదే చెప్తున్నా.
చూసుకోండి.
సరే అయ్యా, ఎందుకు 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 బంద్ చేస్తున్నారు? ఎందుకు బంద్ చేస్తున్నారు?
ఎందుకు పని చేస్తున్నావు అక్క మరి ఇప్పుడు?
మేము చూడండి ఏం చేసుకుంటాం, ఏం చేస్తాం?
మేము చూస్తాం, మేము చూస్తాం, మాకు ఇష్టం వచ్చినప్పుడు చూస్తాం.
అది కాదక్క.
నీ
569 pin call
సరే
ఇంట్లో పోయి
లండన్ మీరు
సరే కనుక ఆ పాటలు ఏం తప్పు అనిపించింది అని నువ్వు అట్లా
అప్పుసాలి
ఫస్ట్ టైం
మాట్లాడుతూ?
అయితే మర్డర్ చేసేస్తా.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
కాదు ఎందుకు వద్దు, ఎందుకు
అరే Babbu గారు నన్ను వద్దు, నాకు కోపం వస్తుంది,
అక్క
వద్దు అక్క, ఎందుకు ఎందుకు అక్క?
నాకు కొట్టేస్తాను నేను, నాకు కోపం లేదు.
కానీ
ఇగో నేను అరే నిజం చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, మొత్తం పోయింది.
సరే ఓకే, నేను మాట్లాడతా. నేను అడిగిన దానికి నాకు ఆన్సర్ సరే.
నేను బతుకుతున్నా అంటే నా పిల్లల కోసం రా, అంతే.
నేను సరే
అదొకటే రీజన్తో నేను వదలలేకపోతున్నా. కానీ పిల్లలు ఒకటే అడ్డం వస్తుంది.
అడిగిన దానికి ఆన్సర్ చేయి. నేను అడిగిన దాని అక్క బుజ్జి బంగారం, నేను అడిగిన దానికి ఆన్సర్ చేయి.
చెప్పు నేను
ఇగో ఇప్పుడు మనం ఏంది, మాది సోషల్ మీడియా ఫీల్డ్ మాది.
పండుకోండి మరి సోషల్ మీడియా అంటే వేరే దాంతో పండుకొని వీడియో చేసుకోండి, అప్పుడే వైరల్ అయితే చూసిపోతాయి.
అట్లా కాదక్క, మీరు అర్థం చేసుకోవాలక్క.
నేను అర్థం చేసుకోను.
పాపం అన్న ఏదో ఒక సాంగ్ చేసిండు
ఇగో నిన్న నేను అనుకోసము నాది లవ్ మ్యారేజ్, నేను నాకు ఆయన కోసం అన్ని ఫ్రెండ్స్ ని, ఫ్యామిలీ మెంబర్స్ ని, రిలేషన్స్ ని అందరిని వదులుకొని
కనీసం కనీసం
అక్క.
నువ్వు చేసుకోమంటే చేసుకుంటు.
ఇప్పుడు 15 రోజులు అవుతుంది అక్క, అన్న కింద ఉన్నాడు 15 రోజుల నుంచి. ఆయన ఒక్క ఎట్లా తింటుండే ఏదైనా ఏం ఆలోచిస్తావు అక్క
కానీ నాకు అవసరం లేదు. ఒక్కనే ఎట్లా మరి పిల్లలు ఒక్కతే పైన ఉంది అని కింద అంటుండవు మంచిగా,
నువ్వు అర్థం చేసుకోవాలి కదా అక్క మరి.
ఇద్దరు పిల్లలు పక్కన, ఇద్దరు చిన్న పిల్లలు
అవసరం లేదు.
ఇంటికి వస్తే మీదికి వస్తే
సరే దీంట్లో ఎవరిది తప్పు, ఎవరు తగ్గాల?
ఎవరిది?
ప్రతి దానికి నేనే కాంప్రమైజ్ అవుతాను, ప్రతి విషయంలో గొడవలలో నేనే కాంప్రమైజ్ అవుతా.
మళ్ళీ ఈసారి కూడా కాదక్క.
ఎప్పుడు సారీ చెప్తా నేనే. ఈసారి ఎవరు చెప్పాలా?
సరే అక్క, ఒక్కసారి కూడా చెప్పేసి అయిపోతుంది కదా.
ఈసారి నేనెందుకు చెప్పాలా? నేనెందుకు చెప్పాలా?
అరే ఇప్పుడు అట్లా అనుకుంటే కలవాలక్క ఇక మీ ఇద్దరు మరి ఎప్పటికీ.
ఈసారి ఎవరిది మిస్టేక్ అని అడిగినా అట్లా అనుకుంటే గడవాలంటే ఈసారి సరే సాంగ్ వేసేసిన, అదేంటి చేసింది ఏదో వేసేసిన, తప్పు అయిపోయింది సారీ అని చెప్పి ఎవరు మాట్లాడాలా స్టార్టింగ్? నేనా?
సరే పాట ఒకసారి కూల్ అయిపోతావు.
అన్నయ్య సరే చిన్న పాట పెట్టు
నేనా?
సరే నువ్వు ఈ పాటకి ఇట్లాంటి ఇంకో పాట ఒకటంగా వస్తుంది అక్క.
పాటని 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 పాటని.
మరి
అదే డోర్ బంద్, ఆ ప్లగ్గుల కాడ ఉండు.
ఏం పాట
ఇంకో పాట
ఏ ఆ ప్లగ్గుల కాడ అడ్డం ఉండు, ఆ ప్లగ్గుల కాడ అడ్డం ఉండు.
చేసుకొని ఏమో చేసుకొని నేనైతే ఉండా ఆడుతూ మాట్లాడా లైఫ్ లాంగ్ అసలు ఉండాలనుకుంటున్నాను.
ఓ అక్క పాట ఎంత మంచిగా ఉంది చూడు.
ఈ మధ్యలో ఏంది ఇప్పుకొని తిరుగుతుండు కదా ఆ షర్ట్లు ఏవి సెకండ్ బటన్ మొత్తం కట్ చేసేసే పెడుతున్నా.
పాట
చూడు
నన్ను బ్రీడ్ గర్ల్. అక్క ఇగో
నన్ను బ్రీడ్ గర్ల్. అబ్బా
First time saw and I love లో fall down.
కానీ బాధలేం చెప్పాలి, పాటలు తీయొద్దు అట్లాంటి వేరే అమ్మాయితో నీ ముంగట ఉండదు అంతేనా? ఈమె బాధ ఏం తెలుసా, నువ్వు అయినా వేరే అమ్మాయితో నువ్వు ఉంచుకోలేవు, చేస్తే నువ్వు చేయాలి.
చేస్తే నువ్వే చేయాలి అంతేనా?
చేస్తే నేనే అవసరం లేదు.
కానీ నీకు యాక్టింగ్ రాదు కదా అక్క.
వాడు ఎవడు నాకు తెలియదు, స్ట్రేంజర్.
స్ట్రేంజర్
నాది కాంటాక్ట్లో అదే ఉంటుంది. అయితే నాకు తెలియదు. ఆయన కింద వండుకొని ఎన్ని ఒక 20 days అవుతుంది. 20 days నుంచి ఏడేడు తిరుగుతుండే, ఏమేమి చేస్తుండే, ఎవరి దగ్గర వేసేస్తుండు, ఏ నైట్ పోతుండే, ఏ నైట్ వస్తుండే, నాకు సంబంధం లేదు. నేను పట్టించుకోవడం మానేసిన.
సంబంధం దాని గురించి మాట్లాడ
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆప్షన్ ఏంది, సైలెంట్. అన్ని విధాలు ట్రై చేసిన మారతలేడు. సైలెంట్ ఉండడం బెస్ట్.
ఫిక్స్.
నా జాగాలో నేను ప్రశాంతంగా ఉంటే ఆయన జాగాలో ఆయన ప్రశాంతంగా ఉంటాడు, అంతే.
ఇప్పుడు నీకు ఆయన లేకపోతేనే ప్రశాంతంగా ఉంది అంటున్నావు అంతే కదా అక్క?
నేను కూడా ఎందుకు ఉంటున్నా అంటే ఇర్ఫాన్ స్కూల్ ఖరాబ్ అవుతుంది, మెయిన్ స్టడీస్ ఖరాబ్.
స్కూల్ కాదు ఇగో.
ఇర్ఫాన్ కోసం స్కూల్కి పంపించాలి డైలీ. అసలే పోయిపోయి దాంట్లో వేసినాం కెనడీలో పెద్ద స్కూల్లో. ప్లే స్కూల్ అయితే నన్ను నార్మల్గా నేను ఎక్కడికైనా వెళ్ళిపోయి ఉంటుండే కొన్ని డేస్ మైండ్ మంచిగా ఆడడానికి. కానీ అందుకు ఇర్ఫాన్ కోసం ఏమంటారు బలవంతంగా ఉండాల్సి వస్తుంది అంతే.
ఏ టైంలో ఏమైతే తెలియదు.
నువ్వు మాట్లాడుకోవాలా భయ్?
నేను మాట్లాడను, నాకు ఇష్టం లేదు ఆ మనిషి మీద ఏమంటారు
అరే పుట్టుకలో ఏమన్నా అయినప్పుడు బాధపడతారు.
పాట తీయడం తప్ప
విరక్తి అంటారు కూడా, అది వచ్చేసి
అక్క మనుషులు ఉన్నప్పుడే కలిసిమెలిసి ఉంటే మంచిగా ఉంటుంది అక్క.
అది ఎవరికి ఉండాలా?
ఇగో ఎగ్జాంపుల్ చెప్పాలా? ఎగ్జాంపుల్ చెప్పాలా?
అందరు ఇద్దరికి ఉండాలి అక్క అది.
ప్రతిసారి నన్ను అంటారేంద్రా?
ఎగ్జాంపుల్ చెప్పాలా?
అదే పోయి మీ అన్న దగ్గర పోయి మాట్లాడుకోకండి. మనుషులు అన్నప్పుడు కలిసి
మాట్లాడు.
ఇగో
ఉండాలన్నా, ఏ టైంలో ఎవరికి ఏమైతుందో తెలియదు, అక్క ఎంత ఏడుస్తుందో, అక్క ఎంత బాధపడుతుందో, ఈసారి తప్పు చేసినా నువ్వే పోయి సారీ చెప్పని ఎవరికి ఉండాలా?
ఎగ్జాంపుల్ చెప్పాలా? ఎగ్జాంపుల్
టీమ్మేట్లు తిరుగుతారు ఖాళీ అంటే కలపాలని ఉండదు మీకు,
అక్క నువ్వు కొంచెము సపోర్ట్ చేస్తా అన్న కూడా అమ్మ
అర్థమైందా?
ఇప్పుడు ఎందుకు
నువ్వు
ఉంటారు కాక.
వచ్చినాం మనం పైకి?
కూడా ఈ రోజు అన్న ఇట్లా ఇన్ని డేస్ అవుతుందిరా వీడియో అంటే పెట్టుకొని వచ్చినావు, ఈ రోజు నార్మల్గా వచ్చి అడిగినావారా ఏమైంది అక్క, ఎందుకు ఏమైంది, ఎందుకు కొట్లాడుకుర్రు పోనీ అక్క అన్నవారా?
ఏమని
అన్న ఏమైనా అయితే ఊరికొస్తాడు, మరి నువ్వెందుకో రావు మాట్లాడవు అన్ని కూడా కాదురా.
వచ్చి
ఇప్పుడు అక్క అరే మాట్లాడుకుంటలేరు అన్న అక్క, నువ్వన్న వచ్చి అడిగినావా పోనీ అన్న
సరే.
సరే నాకు వదిలే, నాకంటే ఒక రీజన్, నాకంటే నాకంటే ఒక అరే
నువ్వు కన్విన్స్ చేసినావా, నువ్వు కన్విన్స్ చేసినావా, నువ్వు కన్విన్స్ చేసినావా అంటే అన్న ఇలా కిందనే ఉంటున్నాడంటే ఉంటుండని సావని వాళ్ళు ఏమైనా వేసుకొని
అక్క
నాకంటే
చేతి నీకు కూడా అంటే ప్రతిదానికి నేనే కాంప్రమైజ్
నీకుటా ఉండాలక్క,
అరే అక్క అక్క
అయినా.
కావాలా మరి? ఎవరైతారు?
ఇగో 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 నాకంటే ఒక రీజన్ ఈయన అడుగు మరి.
మేమైతామా?
నాకంటే అరే నేను చెప్పినా కదా మరి, నేను చెప్పినా మరి నా రీజన్ నేను చెప్పినా, నా వల్ల అయిందని చెప్పిన లొల్లి, నేను అందుకు రాలేడు అడుగు.
అదే అంటున్నా, ముగ్గురిని అంటున్నా నేను, ఒక్కరిని ఎందుకు అంటున్నా?
అక్క నాకు అన్న ఏం చెప్పిండంటే I mean ఒకసారి ముట్టుకొని కూడా ముట్టుకోలే అక్క, ఆ సాంగ్ కూడా ముట్టుకోలే అన్నాడు.
ముట్టుకోలేడా?
వీడు చూపి
నాకైతే ముట్టుకోలే అని చెప్పింది.
ముట్టుకోలేడా? అద్దం బలగొట్టి గొంతు కోసి
అదే
நடந்ததும் புரியல, நடப்பது பிடிக்கல எனக்குள்ள.
ఏమనంటే అర్థం చేసుకోదు నన్ను, నన్ను అర్థం చేసుకోదు అని అంటాడు.
అవును మరి ఓరు మరి ఆయన ఏమో నువ్వు అర్థం చేసుకోని అంటది.
మెయిన్ మీ అన్న కూడా అర్థం చేసుకోడు నన్ను, అర్థమైందా? అవసరం లేదు. ఇగో ఇట్లాంటి లైఫ్ లాంగ్ కలిసినా కష్టమే.
అది కాదక్క, ఇగో నువ్వే సర్దిద్దుకోవాలక్క, ఇట్లా చేసుకుంటే కాదు.
ఇగో కట్టప్ప, ప్రతిసారి నాకు కోపం
హోమ్ బయట
I am waiting
తెప్పే అర్థమైందా? ప్రతిసారి నా దగ్గరకు వచ్చి నువ్వు తగ్గాలక్క, నువ్వు తగ్గాలంటే నేను తగ్గను, అర్థమైందా?
ఎందుకు? అరే తగ్గాలా
ఇప్పుడు దేనికైనా తగ్గిస్తా. ఇప్పుడు మీ అన్న చేసిండు కదా, సేమ్ అదే వేరేంతో నేను చేసి చూపిస్తే ఏం చేస్తున్నా?
ఆది అగ్ని అనంత అగ్ని పర్వత అగ్ని వన అగ్ని.
support
చేస్తావా?
యాక్టింగ్ చెయ్యి
అన్న సపోర్ట్ చేస్తాడు.
మంచిగా
ఇంకా ఎప్పటి నుంచి చెప్తున్నా అక్క,
చేస్తాడా? రమ్మని నా ఎదురుగా బొగ్గు
బరాబర్ యాక్టింగ్.
ఎప్పటి నుంచి చెప్తున్నా కదా అక్క,
కానీ నా ఎదురుగా రమ్మని సపోర్ట్ చేస్తాను
చెప్పిండుగా
అరే ఇగో యాక్టింగ్ చేయి బరాబర్ చేస్తాం.
నాకు. దొంగ యాక్టర్, నేను యాక్టింగ్ చేస్తా.
నీకు యాక్టింగ్ రాదని చెప్తున్నావు.
ఎవరు
అన్న
అబ్బా నేను కాదక్క
చెప్పినా
అన్న అన్న
చెప్తారు అందుకే.
ఈయన
నేనేం చెప్తా
లేకపోతే
బొగ్గు గారికి వచ్చిందా? 10 టేకులు వస్తే వచ్చింది పాట.
ఎందుకక్క
అంత పెద్ద డిసిషన్ ఏం తీసుకోక నువ్వు ఎందుకక్క?
అవసరం లేదు.
పిల్లల మొఖం చూడాలక్క,
ఇద్దరు పిల్లలు ఉన్నారు చిన్న
చూడు అందగాన్ని, చూడు అందగాన్ని, అందగాన్ని,
ఏం చేస్తాం తెలుసా? ఇగో
హీరోల పిల్లలు.
లవర్స్, లవ్ బర్డ్స్.
లవ్ బర్డ్స్ అంట, లవ్ బర్డ్స్ అంట. ఏం బర్డ్స్ ఇవి? దీనికి అర్థము లేకుండా చేసిండు. మీ అన్న కూడా ఏం చేసిండు?
అక్క అక్క పోనీ అక్క అక్క
అమ్మా
మీ అన్న ఏం చేసిండు? దీనికి వేస్ట్ చెప్తున్నా, వేస్ట్.
కోపం ఉంటే ఈ ఫోటోలను దీన్ని చూపిస్తాను చెప్పు.
గుచ్చుకుంటే గుచ్చుకుంటే ఈ పైకి
కూర్చుకొని సావని రా, నాకు అన్ని నొప్పులు అదేది భరించి భరించి ఇటు దాకా వచ్చేసి నాకు అవసరం లేదు.
ఇంత మంచి ఫోటోని పలగొట్టాలని ఎట్లా అనిపించింది అక్క?
కాళ్ళ పెడతా కూడా ఇప్పుడు, కాళ్ళ పెడతా కూడా దానికి అర్థం లేదు. అర్థమైందా? అర్థం లేనప్పుడు వేస్ట్.
అర్థం లేనిదే పిల్లలు నువ్వు ఈయనే ఉంటావు.
పిల్లల కోసమే అంటున్నా, పిల్లల కోసమే బలవంతంగా ఉంటున్నా.
అవునక్క,
ఆడంటే నాకు ఇష్టం లేదు, మొత్తంకి అయింది.
ఇది ఆ పలగొట్టుడా? పలగొట్టు.
ఆడు చేసే లెక్కలకి మొత్తం అయింది.
అరే ఏం చేసిండు చెప్పు ఒక మాట, ఏం చేసిండు?
ఓడగొట్టుకుండు. ఎవరైనా పిల్ల ఏడుస్తుంటే వదిలేరు కిందికి. అదేంది పిల్ల బెడ్షీట్ తీసుకొని వెళ్ళిపోయింది ఆ రోజు గొడవ అయితే.
మరి ఇగో అవు ఈడుంటే, అవునక్క ఈడుంటే ఇప్పుడు నువ్వు ఒకటోళ్ళు ఆయన ఒకటోళ్ళు కొట్లాడే పెద్ద అవుతుందనే కదా వెళ్ళిపోయింది.
నువ్వు ఏడుచుకొని చచ్చిపో, నాకు సంబంధమే లేదు నీతో అన్నట్టు పోయిండు. అవసరం లేదు.
పెద్ద అవుతుంది మన చిన్నది అయిపోతుంది.
అది కాలిపోయి ఇంకా పెద్ద చేస్తుంది అక్క.
ఓని ఓని అవన్నీ కాయ గుచ్చుకుంటే అవన్నీ
అరే ఇగో పుజల్గా ఇక చూడు, ఇగో ఫోటో వల్ల కొట్టేసిందిరా.
అది తీద్దాం
ఆయన తెలిస్తే
అక్క, మస్తు బాధపడతాడు అక్క తెలిస్తే అన్న.
తెలియని సావని ఏ బాధపడు కాదు, నన్ను అంతకన్నా ఎక్కువ పెట్టిండు. అర్థమైందా? బాధపడు కాదు, దానికి అర్థమే లేదు, దానికి రీజనే లేదు. ఆయన పక్కన అసలు నా చెప్తున్నా డిలీట్ అయిపోయింది, నాకు ఇష్టమే లేడు. నేను పిల్లల కోసం ఉంటున్నా. నాకు కొద్దిగా లండన్ పిల్ల పాట చూసుకుంటేనే జీవితాంతం సంసారం చేయాలా, ఆ బ్రీడ్తోనే చేయాలా సంసారం.
ఇవన్నీ కోపంలో వచ్చే మాటలు ఐస్ టాక్ ఎలాంటి పిల్ల పాటలు వస్తుందా?
దెబ్బకి.
సంసారం ఆలోచించా,
ఆలోచించి చూడక్క, నువ్వు పెద్ద చేసుకుంటున్నావు కొట్లాటలు, నీ ఇష్టం అక్క. ఏదో సరిదిద్ది చెప్పుకొని వచ్చి మాట్లాడిపిద్దామని మేము అనుకుంటే నీ ఫోటోలు వాళ్ళ కొట్టుడు ఇది చేసుడు కథ పెద్ద చేసుకుంటున్నావు నువ్వు అంతే ఈడ.
సర్ది అవసరం లేదు నాకు. ఆయన అంటే ఇష్టం పోయింది. ఒకసారి అంటారు అన్నావు కదరా అక్క అక్క అన్న పక్కన వేరే అమ్మాయిని ఉంచుకోలేదు అని. ఇప్పుడు ఉంచుకున్నాను కూడా నేను ఏమనను, అర్థమైందా? నాకు ఇష్టం లేదు అంతే.
అంతే
నాకు వద్దు వాడు.
ఏడుస్తే కాదక్క, మాట్లాడడానికి ఏదో మీరు కొట్లాడుతున్నారు అని చెప్పేసి ఏదో సర్దిద్ది చెప్పుకొని వచ్చి మాట్లాడదాం అనుకుంటే నువ్వు ఏడ్చుకుంటూ కూర్చుంటే పిల్లలు ఏమైపోవాలి, ఆయన ఏమైపోవాలి.
మస్తు బాగా పెట్టిండు, మస్తు పెట్టిండు, కొంచెం కూడా కాదు. నేను ఎవ్వరికి చెప్పుకోలేక ఈ రూమ్లో ఒక్క అనిపించిందని అయిపోయినాను నాలుగు గోడల మధ్యలో. నాకు వద్దు వాడు,
విశ్వమంతా ఉన్న ప్రేమ.
నాకు వద్దు, నేను ఉండాలనుకోలేను అంతే. నేను లైఫ్లో నిజంగా చెప్తున్నా, పిల్లల కోసం అంటున్నాను అంతే.
అరే బాధపడకక్క, చెప్తాం మాట్లాడ.
అంత ఇంత బాధపడుతున్నా అని తెలిసి కూడా బయట నవ్వుకుంటా మస్తు చేస్తాడు.
అరే ఆయన నీ గురించి ఆలోచిస్తూనే ఉంటాడు అక్క.
వద్దు, బయట నవ్వుకుంటా రేంజ్ చూపిస్తాడు.
ఉట్టిగా పోతే మీదికొస్తే కొట్లాటలు అని చెప్పి
నా ముందు వేరే దగ్గర చూపించుకోమని కట్టప్ప, నా ముందు రేంజ్ చూపిస్తుండు BMW లెక్కుకుంటా, నా కోసం బాబు కోసం కొన్నా అన్నాడు.
అక్క పిల్లల కోసమే అక్క ఉన్నాడు కదా అక్క.
ఒక్క వీడియో తీసి రీల్ పెట్టిండా? ఒక వీడియో తీసి రీల్ పెట్టిండా?
ఎవరు ఇప్పుడు రీల్ కోసం కొట్లాట అక్క ఇదంతా?
రీల్ కోసం కాదు, ఇప్పుడు BMW కొన్నాడు. ఎవరంటే నీ కోసము బాబు కోసం కొన్నా, ఇర్ఫాన్కి సన్ రూఫ్ అంటే ఇష్టం.
మరి మీకోసమే కదా అక్క అదంతా.
మరి రీల్ ఎందుకు తీయాలి ఫస్ట్ ఇర్ఫాన్ సార్?
రీల్ అక్క రీల్ తీస్తేనే ప్రేమ ఉన్నట్లు అక్క. నీ గురించి ఎన్నిసార్లు చెప్తాడు కింద.
రీల్ తీస్తేనే ప్రేమ కాదు, ఊరేగుతుండు కదా, రేంజ్ చూపిస్తుండు కదా, చూపించుకోమను. ఏ రేంజ్ దాకా ఎదుగుతాడో ఎదుగని నేను ఇంకా సపోర్ట్ చేస్తా, ఆల్ the best సరేనా. ఎదుగని ఏమైనా వేసుకుంటుంది, కానీ నేనైతే ఆయన లైఫ్లోకి మళ్ళా పోను అంతే.
విశ్వమంతా ఉన్న ప్రేమ
కోపంగా వచ్చే మాటలు ఏడుకో దారి తీస్తాయి.
ఇగో నిజంగా కట్టప్ప ఒక్క నిమిషం పట్టదు నేను చచ్చిపోవడానికి, 1 సెకండ్ పట్టదు నేను చచ్చిపోవడానికి.
చచ్చిపోతే పరిష్కారం అక్క.
అలా ఇగో ఉండరు కదా నాకు ఇద్దరు, ఆగమైపోతారు అన్న రీజన్తోనే ఆగుతున్నా అంతే.
ఇరుకు ఎదలో దాచగలమా?
సేమ్ సాంగ్లోనే వేసుకునే సినిమా ఏమి ఆల్ the best చెప్తున్నా కదా, నేను వద్దు అని చెప్తలే.
నువ్వు ఆలోచించుకొని నువ్వే సపోర్ట్ చేసేది పోయి నువ్వే ఇట్లా వద్దు ఏమని చేసుకొని అంటే ఎట్లా అక్క చెప్పు.
నేను మాట్లాడు, నేను సపోర్ట్ చేయను ఈ విషయం, నాకు ఇది ఇష్టం లేదు. 100 రూట్లు ఉన్నాయి, బిజినెస్లు పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు, షాపులు పెట్టుకోవచ్చు, 100 రూట్లు ఉన్నాయి, కూర్చున్న జాగాలు పైసలు వస్తాయి, అట్లాంటి రూట్లు ఉన్నాయి నా దగ్గర.
అయ్యో ఇక్కడ బిజినెస్ పెట్టనీకే కదా అన్ని ఖర్చు పెట్టే పైసలు సంపాదించేది.
అవసరం లేదు,
తెలియదు నీకేం చేయనీకి సంపాదించు.
ఏముంది ఇంట్లో కోసమే కాక.
వద్దు, అవసరం. ఇంట్లో కోసం అన్నాడు అట్లా ఉండడు, పైసల కింద మీద ఆయనకు తెలుసు, కానీ అప్పుడు ఎందుకు ఇజ్జత్ తీసుకోవడం వదిలే.